Hello friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో స్వీట్ రెసిపీ అండి, సేమ్యా కేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం 1 కప్పు సేమ్యా, కొద్దిగా డ్రై ఫ్రూట్స్, ఒక 1 కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని సేమ్యాని ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను ఫ్రైడ్ సేమ్యానే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి దీంట్లోకి. వాటర్ ఇలా మరిగిన తర్వాత దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న సేమ్యాని వేసుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి షుగర్ని వేసుకోవాలి. కొద్దిగా ఇలాచి పౌడర్ని కూడా వేసుకోవాలి.
కొద్దిగా కలర్ కోసం నేను రెడ్ ఫుడ్ కలర్ని అయితే వాడుతున్నాను. మీ ఇష్టం, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంతేనండి. ఇలా వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పైనుంచి డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పొడి పొడిగా చాలా బాగా వచ్చింది సేమ్యా కేసరి అయితే. ఓకే అండి, బాయ్ మరి. Thank you అండి. Thank you for watching.